ఓం శాంతి. మురళీ తారీఖు 17/1/2025. ఈరోజు బాబా చెప్తున్నారు మురళీ సారము. మధురమైన పిల్లలు, మీరు భారతదేశానికి అతి విలువైన సేవకులు. మీరు మీ తనువు, మనస్సు, ధనములతో శ్రీమతము ఆధారంగా దీనిని రామరాజ్యముగా తయారు చేయాలి. ప్రశ్న: పిల్లలైన మీరిప్పుడు చేసే సత్యమైన అలౌకిక సేవ ఏమిటి? జవాబు: పిల్లలైన మీరు గుప్త రీతిలో శ్రీమతము ఆధారంగా పావన భూమి అయిన సుఖధామమును స్థాపన చేస్తున్నారు. ఇదే భారతదేశం యొక్క సత్యమైన అలౌకిక సేవ. మీరు అనంతమైన తండ్రి యొక్క శ్రీమతము ఆధారంగా అందరినీ రావణుని జైలు నుండి విడిపిస్తున్నారు. దీనికోసము మీరు పావనముగా తయారయ్యి ఇతరులను కూడా పావనముగా తయారు చేస్తారు. పాట: నయనహీనులకు దారి చూపించండి. ఓం శాంతి. ఓ ప్రభు, ఈశ్వర, పరమాత్మ అని అనడంలో మరియు తండ్రి అని అనడంలో ఎంత తేడా ఉంది? ఓ ఈశ్వర, ఓ ప్రభు అని అనడంలో ఎంత గౌరవం ఉంటుంది. అంతేకాదు, వారిని తండ్రి అని కూడా అంటారు. తండ్రి అనే పదము చాలా సాధారణమైనది. తండ్రులైతే అనేక అనేక మంది ఉన్నారు. ప్రార్థనలో కూడా ఓ ప్రభు, ఓ ఈశ్వర అని అంటారు. బాబా అని ఎందుకు అనరు? వాస్తవానికి వారు పరమపిత కదా. కానీ బాబా అన్న పదము అణిగిపోతుంది. పరమాత్మ అన్న పదము ఉన్నతముగా అవుతుంది. ఓ ప్రభు, నయనహీనునికి దారి చూపించండి అని పిలుస్తారు. బాబా, మాకు ముక్తి జీవన్ముక్తుల మార్గాన్ని చూపించండి అని ఆత్మలు అంటారు. ప్రభు అన్న పదము ఎంత గొప్పగా ఉంది. తండ్రి అనే పదము సాధారణమైనది. ఇక్కడ తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు అని మీకు తెలుసు. లౌకిక రీతిలోనైతే తండ్రులు ఎంతో మంది ఉన్నారు. నీవే తల్లివి తండ్రివి అని పిలుస్తారు కూడా. ఇవి ఎంత సాధారణమైన పదాలు. ఈశ్వర లేక ప్రభువు అని అనడంతో వారు చెయ్యలేనిది ఏముంది అని భావిస్తారు. తండ్రి వచ్చి ఉన్నారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. తండ్రి చాలా ఉన్నతమైన సహజమైన మార్గాన్ని తెలియజేస్తారు.
తండ్రి అంటారు, నా పిల్లలు, మీరు రావణుని మతంపై కామచితిపైకి ఎక్కి భస్మమైపోయారు. ఇప్పుడు నేను మిమ్మల్ని పావనముగా తయారు చేసి ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చాను. తండ్రిని పిలవడం కూడా మీరు వచ్చి పతితం నుండి పావనంగా తయారు చేయండి అనే పిలుస్తారు. తండ్రి అంటారు, నేను మీ సేవలోనే వచ్చాను. పిల్లలైన మీరందరూ కూడా భారతదేశం యొక్క అలౌకిక సేవలో ఉన్నారు. ఈ సేవను మీరు తప్ప ఇంకెవ్వరూ చేయలేరు. మీరు భారతదేశం కోసమే చేస్తారు. శ్రీమతముపై పవిత్రముగా తయారయ్యి భారతదేశాన్ని కూడా అలా తయారు చేస్తారు. రామరాజ్యం రావాలని బాపూజీ గాంధీకి కూడా ఆశ ఉండేది. ఇప్పుడు మనుష్యులెవరూ రామరాజ్యాన్ని తయారు చేయలేరు. అలా కాకపోతే మరి ప్రభువును పతిత పావన అని ఎందుకు పిలుస్తారు? ఇప్పుడు పిల్లలైన మీకు భారతదేశం పట్ల ఎంత ప్రేమ ఉంది. సత్యమైన సేవనైతే మీరే చేస్తారు. ప్రత్యేకముగా భారతదేశానికి మరియు మిగిలిన ప్రపంచమంతటికీ కూడా బాపూజీ కోరుకున్నట్లుగా ఈ భారత్ను మళ్ళీ రామరాజ్యంగా చేస్తున్నారని మీకు తెలుసు. వారు హద్దులోని బాపూజీ, వీరు అనంతమైన బాపూజీ శివబాబా. వీరు అనంతమైన సేవ చేస్తారు. ఇది పిల్లలైన మీకే తెలుసు. మీలో కూడా మేము రామరాజ్యాన్ని తయారు చేస్తాము అనే నష నెంబర్ వారుగా ఉంది. మీరు గవర్నమెంటుకు సేవకులు. మీరు దైవీ గవర్నమెంటును తయారు చేస్తారు. మీకు భారత్ విషయంలో నష ఉంది. సత్యుగంలో ఇది పావన భూమిగా ఉండేదని, ఇప్పుడైతే పతితముగా ఉందని మీకు తెలుసు. ఇప్పుడు మనము తండ్రి ద్వారా మళ్ళీ పావన భూమిని లేక సుఖధామాన్ని తయారు చేస్తున్నాము. అది కూడా గుప్తముగా తయారు చేస్తున్నామని మీకు తెలుసు. శ్రీమతము కూడా గుప్తముగా లభిస్తుంది. భారత ప్రభుత్వం కోసమే మీరు చేస్తున్నారు. శ్రీమతముపై మీరు భారతదేశం యొక్క ఉన్నతోన్నతమైన సేవను మీ తనువు, మనస్సు, ధనములతో చేస్తున్నారు. కాంగ్రెస్ వారు ఎంతగా జైళ్లకు వెళ్ళారు. మీకైతే జైలుకు వెళ్ళవలసిన అవసరం లేదు. మీది ఆత్మీకమైన విషయము. మీ యుద్ధము కూడా పంచవికారాల రూపీ రావణుడితో జరుగుతుంది. ఈ రావణుడి రాజ్యం మొత్తం పృథ్వీపై ఉంది. ఇది మీ సైన్యము. లంక అనేది ఒక చిన్న ద్వీపము.
ఈ సృష్టి అనంతమైన ద్వీపము. మీరు అనంతమైన తండ్రి శ్రీమతము ఆధారంగా అందరినీ రావణుని జైలు నుండి విడిపిస్తారు. ఈ పతిత ప్రపంచం యొక్క వినాశనమైతే జరిగి తీరవలసిందే అని మీకు తెలుసు. మీరు శివశక్తులు. ఈ గోపులు కూడా శివశక్తులే. మీరు గుప్త రీతిలో భారతదేశానికి చాలా పెద్ద సేవ చేస్తున్నారు. ముందు ముందు అందరికీ తెలుస్తుంది. మీది శ్రీమతము ఆధారంగా చేసే ఆత్మిక సేవ. మీరు గుప్తముగా ఉన్నారు. ఈ బీకేలు తమ తనువు, మనస్సు, ధనములతో భారతదేశాన్ని శ్రేష్టాతి శ్రేష్టమైన సత్యఖండముగా తయారు చేస్తున్నారు అనేది ఈ ప్రభుత్వానికి తెలియనే తెలియదు. భారతదేశం సత్యఖండముగా ఉండేది, ఇప్పుడు అసత్యఖండముగా ఉంది. ఒక్క తండ్రి సత్యమైన వారు. గాడ్ is truth అనగా భగవంతుడు సత్యము ఇలా అంటారు కదా. మీకు నరుని నుండి నారాయణుగా తయారయ్యే సత్యమైన శిక్షణను ఇస్తున్నారు. తండ్రి అంటారు, కల్పపూర్వము కూడా మిమ్మల్ని నరు నుండి నారాయణుగా తయారు చేశాను. రామాయణంలోనైతే ఏమేమి కథలు కూర్చుని వ్రాసేస్తారు. రాముడు వానర సైన్యాన్ని తీసుకున్నారు అని అంటారు. మీరు ఇంతకు ముందు వానరుల వలె ఉండేవారు. ఇది ఒక్క సీత విషయం కాదు. ఎలా ఈ రావణ రాజ్యాన్ని వినాశనం చేయించి రామరాజ్యాన్ని స్థాపన చేస్తారు అనేది తండ్రి అర్థం చేయిస్తారు. ఇందులో కష్టతరమైన విషయం ఏదీ లేదు. వారైతే ఎంత ఖర్చు పెడతారు? రావణుడి బొమ్మను తయారు చేసి దానిని కాలుస్తారు. ఏమీ అర్థం చేసుకోరు. పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్తారు, విదేశీయులు కూడా చూపిస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తుంటే పిల్లలని మీకు మనసులో ఉల్లాసం ఉంది, మేము భారతదేశం యొక్క సత్యమైన ఆత్మిక సేవ చేస్తున్నాము అని. మిగిలిన ప్రపంచమంతా రావణుని మతముపై ఉంది, మీరు రాముని శ్రీమతంపై ఉన్నారు. రామ అనండి, శివ అనండి, పేర్లైతే చాలా పెట్టేశారు. పిల్లలైన మీరు భారతదేశానికి శ్రీమతంపై ఉన్న అతి విలువైన సేవకులు.
ఓ పతిత పావన, మీరు వచ్చి పావనముగా చెయ్యండి అని అంటారు కూడా. సతయుగంలో మనకు ఎంత సుఖము లభిస్తుంది అనేది మీకు తెలుసు. అపారమైన ఖజానా లభిస్తుంది. అక్కడ సగటున ఆయువు కూడా ఎంత ఎక్కువగా ఉంటుంది. వారు యోగి, ఇక్కడ ఉన్నవారందరూ భోగి. వారు పావనులు, వీరు పతితులు. ఎంతగా రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. శ్రీకృష్ణుడిని కూడా యోగి అని అంటారు, మహాత్మా అని కూడా అంటారు. కానీ వాస్తవానికి అతనే సత్యమైన మహాత్మా. అతడిని సర్వగుణ సంపన్నుడు అని మహిమ చేస్తారు. ఆత్మ మరియు శరీరము రెండూ పవిత్రమైనవి. సన్యాసులైతే గృహస్థుల వద్ద వికారాలతో జన్మించి మళ్ళీ సన్యాసులుగా అవుతారు. ఈ విషయాల్ని ఇప్పుడు మీకు తండ్రి అర్థం చేయిస్తారు. ఈ సమయంలో మనుష్యులు అధర్మయుక్తముగా బాధగా ఉన్నారు. సత్యుగంలో ఎలా ఉండేవారు? ధార్మికముగా ధర్మయుక్తముగా ఉండేవారు. 100% సంపన్నులుగా ఉండేవారు. అక్కడ సదా సంతోషంలో ఉండేవారు. రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. ఇది యాక్యురేట్గా మీకే తెలుసు. భారతదేశం స్వర్గం నుండి నరకముగా ఎలా తయారయ్యింది అనేది ఎవరికీ తెలియదు. లక్ష్మీనారాయణలు పూజ చేస్తారు, వారి మందిరాలు తయారు చేస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. ఏమని అంటే, ఈ లక్ష్మీనారాయణలు ఈ పదవిని ఎలా పొందారు, వీరు ఏం చేశారని వీరి మందిరాలు తయారు చేశారు అనే విషయాలను మంచి మంచి పొజిషన్లో ఉండేవారికి, బిర్లా వంటి వారికి కూడా అర్థం చేయించవచ్చు. వారి కర్తవ్యము గురించి తెలియకుండా పూజ చేయడము అంటే అది రాతి పూజ లేక బొమ్మల పూజ అయినట్లు. ఇతర ధర్మాల వారికైతే క్రైస్తు ఫలానా సమయంలో వచ్చారని మళ్ళీ వస్తారు అని తెలుసు. పిల్లలైన మీకు ఎంత గుప్తమైన ఆత్మిక నష ఉండాలి. ఆత్మకు సంతోషం కలగాలి. అర్ధకల్పము దేహాభిమానులుగా అయ్యారు. ఇప్పుడు తండ్రి అంటారు, అశరీరిగా అవ్వండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. మన ఆత్మ తండ్రి నుండి వింటుంది. ఇతర సత్సంగాల్లో ఎప్పుడూ ఇలా భావించరు. ఈ ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మయే అన్నీ వింటుంది కదా. నేను ప్రధానమంత్రిని, నేను ఫలానాను అని ఆత్మయే అంటుంది.
ఆత్మ ఈ శరీరము ద్వారా నేను ప్రధానమంత్రిని అని అంటుంది. ఇప్పుడు మీరు అంటారు, ఆత్మనైన నేను పురుషార్థం చేసి స్వర్గంలోని దేవీ దేవతగా తయారవుతున్నాను. నేను ఆత్మను, ఇది నా శరీరము. దేహీ అభిమానముగా అవడంలోనే చాలా కష్టపడవలసి ఉంటుంది. బాబా అంటున్నారు, దేహీ అభిమానిగా అంటే ఆత్మ అభిమానిగా అవడంలోనే చాలా కష్టపడవలసి ఉంటుంది. గడియ గడియ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. మీరు అత్యంత విధేయులైన సేవకులు, గుప్తరీతిలో కర్తవ్యాన్ని చేస్తారు. కావున నష కూడా గుప్తముగా ఉండాలి. మనము గవర్నమెంటుకు ఆత్మిక సేవకులము. భారతదేశాన్ని స్వర్గముగా తయారు చేస్తాము. కొత్త ప్రపంచంలో కొత్త భారత్ ఉండాలి, కొత్త ఢిల్లీ ఉండాలి అని బాపూజీ కూడా కోరుకునేవారు. ఇప్పుడు కొత్త ప్రపంచమైతే లేదు. ఈ పాత ఢిల్లీ శ్మశానముగా అవుతుంది. మళ్ళీ ఫరిస్తానుగా అవ్వనున్నది. ఇప్పుడు దీన్ని ఫరిస్తాన్ అని అనరు. కొత్త ప్రపంచంలో ఫరిస్తాన్ను, కొత్త ఢిల్లీని మీరు తయారు చేస్తున్నారు. ఇవి బాగా అర్థం చేసుకోవలసిన విషయాలు. ఈ విషయాలు మర్చిపోకూడదు. భారతదేశాన్ని మళ్ళీ సుఖధామంగా తయారు చేయటం ఎంత ఉన్నతమైన కర్తవ్యము. డ్రామా ప్లాన్ అనుసారముగా సృష్టి పాతగా అవ్వవలసిందే. దుఃఖధామము కదా. దుఃఖహర్త సుఖకర్త అని ఒక్క తండ్రిని అనడం జరుగుతుంది. తండ్రి 5000 సంవత్సరాల తర్వాత దుఃఖముగా ఉన్న భారతదేశాన్ని సుఖముగా తయారు చేస్తారని మీకు తెలుసు. సుఖాన్ని కూడా ఇస్తారు, శాంతిని కూడా ఇస్తారు. మనసు యొక్క శాంతి ఎలా దొరుకుతుంది అని మనుషులు అంటూ ఉంటారు కూడా. ఇప్పుడు శాంతి అనేది శాంతిధామమైన స్వీట్ హోమ్లోనే ఉంటుంది. దానిని శాంతిధామము అని అంటారు. అక్కడ శబ్దం ఉండదు, దుఃఖము ఉండదు. సూర్యుడు, చంద్రుడు మొదలైనవి కూడా అక్కడ ఉండవు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ జ్ఞానం అంతా ఉంది. తండ్రి కూడా వచ్చి విధేయుడైన సేవకునిగా అయ్యారు కదా. కానీ తండ్రి గురించి అసలు తెలియనే తెలియదు. అందరినీ మహాత్ములు అని అనేస్తారు.
కేవలం స్వర్గంలోని వారు తప్ప ఇంకెవ్వరూ మహాత్ములు కారు. అక్కడ ఆత్మలు పవిత్రముగా ఉంటారు. పవిత్రముగా ఉండేవారు కావున శాంతి సంపన్నత కూడా ఉండేవి. ఇప్పుడు పవిత్రత లేదు కాబట్టి ఏమీ లేవు. పవిత్రతకే విలువ ఉంది. దేవతలు పవిత్రంగా ఉన్నారు కాబట్టి వారి ఎదురుగా తల వంచి నమస్కారం చేస్తారు. పవిత్రులను పావనులు అని, అపవిత్రులను పతితులు అని అంటారు. వీరు మొత్తం విశ్వమంతటికి అనంతమైన బాపూజీ. ఆ మాటకొస్తే మేయర్ను కూడా సిటీ ఫాదర్ అని అంటారు. అక్కడ ఇటువంటి విషయాలు ఉండవు. అక్కడైతే రాజ్యము నియమబద్ధముగా నడుస్తుంది. ఓ పతిత పావన రండి అని పిలుస్తారు కూడా. ఇప్పుడు తండ్రి పవిత్రముగా అవ్వండి అని చెప్తే అది ఎలా కుదురుతుంది? మరి పిల్లలు ఎలా పుడతారు? సృష్టి ఎలా వృద్ధి అవుతుంది అని అంటారు. అయితే వారికి తెలియని విషయం ఏంటంటే లక్ష్మీనారాయణులు సంపూర్ణ నిర్వికారులు. పిల్లలైన మీరు ఎంత వ్యతిరేకతను సహించవలసి ఉంటుంది. డ్రామాలో కల్పపూర్వం ఏదైతే జరిగిందో అది రిపీట్ అవుతుంది. డ్రామాలో ఉంటే లభిస్తుందిలే అని డ్రామా అనే మాట పట్టుకుని ఆగిపోవడం కాదు. స్కూల్లో అలాగే కూర్చుని ఉంటే ఎవరైనా పాస్ అవుతారా? ప్రతి ఒక్క వస్తువు కొరకు మనుష్యులది పురుషార్థము జరుగుతుంది. పురుషార్థం లేకుండా నీళ్లు కూడా లభించవు. క్షణ క్షణము పురుషార్థం ఏదైతే నడుస్తుందో అది ప్రారబ్ధం కోసం, అనంతమైన సుఖము కోసం అనంతమైన పురుషార్థం చేయాలి. ఇప్పుడు ఉన్నది బ్రహ్మ యొక్క రాత్రి, ఇదే బ్రాహ్మణుల రాత్రి. మళ్ళీ బ్రాహ్మణుల పగలు వస్తుంది. శాస్త్రాల్లో కూడా చదివేవారు, కానీ ఏమీ అర్థం చేసుకునేవారు కాదు. ఈ బాబా స్వయం కూర్చుని రామాయణము, భాగవతము మొదలైనవి వినిపించేవారు, పండితునులా కూర్చునేవారు. అది భక్తి మార్గము అని ఇప్పుడు అర్థమైంది. భక్తి వేరు, జ్ఞానం వేరు. తండ్రి అంటారు, మీరు కామచితిపై కూర్చుని అందరూ నల్లగా అయిపోయారు. శ్రీకృష్ణుని కూడా శ్యామసుందరుడు అని అంటారు కదా. పూజారులు అంధశ్రద్ధ కలవారు. అది ఎంతటి భూత పూజ! శరీరాన్ని పూజించటము అంటే పంచతత్వాలను పూజించినట్లే అవుతుంది. దీనిని వ్యభిచారి పూజ అని అంటారు.
భక్తి మొదట అవ్యభిచారిగా ఉండేది. ఒక్క శివుడినే పూజించేవారు. ఇప్పుడు చూడండి ఏమేమి పూజలు జరుగుతూ ఉంటాయి. తండ్రి అద్భుతాన్ని కూడా చూపిస్తారు, జ్ఞానాన్ని కూడా అర్థం చేయిస్తున్నారు. ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేస్తున్నారు. దానిని పుష్పాల తోట అనే అంటారు. కరాచీలో కాపలా కోసం ఒక పఠాన్ ఉండేవారు, అంటే ముస్లింల్లో ఒక జాతి వారు. అలా కరాచీలో కాపలా కోసం ఒక పఠాన్ ఉండేవారు. అతను కూడా ధ్యానంలోకి వెళ్ళేవారు. నేను బహిస్తులోకి వెళ్ళాను అంటే నేను స్వర్గంలోకి వెళ్ళాను, ఖుదా నాకు పుష్పాలను ఇచ్చారు అని అంటూ ఉండేవారు ఆ పఠాను. అతనికి చాలా మజా వచ్చేది. ఇది అద్భుతం కదా, వారు 7 అద్భుతాలు అని అంటారు. కానీ వాస్తవానికి స్వర్గమే ప్రపంచంలోని అసలైన అద్భుతము. ఇది ఎవరికీ తెలీదు. మీకు ఎంత ఫస్ట్ క్లాస్ జ్ఞానం లభించింది, మీకు ఎంత సంతోషం కలగాలి. బాప్దాదా ఎంత ఉన్నతోన్నతమైన వారు అయినా ఎంత సింపుల్గా ఉంటారు. వారు నిరాకారి, నిరహంకారి అని తండ్రి మహిమనే గానం చేయటం జరుగుతుంది. తండ్రి అయితే వచ్చి పిల్లలకు సేవ చేయాలి కదా. తండ్రి ఎల్లప్పుడూ పిల్లల సేవ చేసి వారికి ధనము, సంపదలను అన్నీ ఇచ్చి స్వయం వానప్రస్థ అవస్థను తీసుకుంటారు. పిల్లల్ని తమ తలపైకి ఎక్కించుకుంటారు. పిల్లలైన మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. మధురమైన ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చి మధురమైన రాజ్యాన్ని తీసుకుంటారు. తండ్రి అంటారు, నేనైతే రాజ్యాన్ని తీసుకోను. సత్యమైన నిష్కామ సేవాధారి అయితే ఒక్క తండ్రియే. కావున పిల్లలకు ఎంత సంతోషం ఉండాలి. కానీ మాయా మరిపింపజేస్తుంది. ఇంత గొప్ప బాప్దాదాన్ని మర్చిపోకూడదు. తాతగారి ఆస్తిపై ఎంత నష ఉంటుంది. మీకైతే శివబాబా లభించారు, ఇది వారి ఆస్తి. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేయండి మరియు దైవీ గుణాలను ధారణ చేయండి. ఆసురీ గుణాలను తొలగించి వేయాలి. నిర్గుణుడినైన నాలో ఏ గుణాలు లేవు అని పాడుతారు కూడా. నిర్గుణ సంస్థ కూడా ఉంది, దాని అర్థమైతే ఎవరికీ తెలియదు. నిర్గుణ అంటే ఏ గుణము లేదు అని అర్థము. కానీ వారు అది అర్థం చేసుకోరు. పిల్లలైన మీకు తండ్రి ఒకే విషయాన్ని అర్థం చేయిస్తున్నారు. మీరు చెప్పండి, మేమైతే భారతదేశం యొక్క సేవలో ఉన్నాము, అందరికీ బాపూజీ అయిన తండ్రి శ్రీమతంపై మేము నడుస్తున్నాము.
శ్రీమద్ భగవద్గీత అని అంటూ ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కోసం ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఏ విధంగా ఉన్నతోన్నతుడైన బాప్దాదా సింపుల్గా ఉంటారో అలా చాలా చాలా సింపుల్గా, నిరాకారిగా, నిరహంకారిగా ఉండాలి. తండ్రి ద్వారా ఫస్ట్ క్లాస్ అయిన జ్ఞానం ఏదైతే లభించిందో దానిని చింతన చేయాలి. సెకండ్ పాయింట్, డ్రామా ఏదైతే ఖచ్చితంగా రిపీట్ అవుతుందో అందులో అనంతమైన పురుషార్థం చేసి అనంతమైన సుఖాన్ని ప్రాప్తి చేసుకోవాలి. ఎప్పుడూ డ్రామా అని అంటూ ఆగిపోకూడదు. ప్రారబ్ధం కొరకు పురుషార్థము తప్పకుండా చేయాలి. ఈరోజు వరదానము, అవ్యక్త స్వరూపం యొక్క సాధన ద్వారా శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేసే అవ్యక్త ఫరిస్తాభవ. అవ్యక్త స్వరూపం యొక్క సాధన ద్వారా శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేసే అవ్యక్త ఫరిస్తాభవ. వరదానం యొక్క వివరణ, వాయుమండలాన్ని శక్తిశాలిగా తయారు చేసేందుకు సాధనము తమ అవ్యక్త స్వరూపం యొక్క సాధన. దీనిపైన పదే పదే అటెన్షన్ ఉండాలి. ఎందుకంటే ఏ విషయం యొక్క సాధన అయితే చేస్తారో ఆ విషయంపైనే ధ్యాస ఉంటుంది. కావున అవ్యక్త స్వరూపం యొక్క సాధన అనగా పదే పదే అటెన్షన్ యొక్క తపస్య కావాలి. అందుకే అవ్యక్త ఫరిస్తాభవ అనే వరదానాన్ని స్మృతిలో ఉంచుకుని శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేసే తపస్య చేయండి. అప్పుడు మీ ముందుకు ఎవరు వచ్చినా వారు వ్యక్తము మరియు వ్యర్థ విషయాల నుండి అతీతముగా అయిపోతారు. స్లోగన్: సర్వశక్తివంతుడైన తండ్రిని ప్రత్యక్షం చేయడానికి ఏకాగ్రతా శక్తిని పెంచుకోండి. సర్వశక్తివంతుడైన తండ్రిని ప్రత్యక్షం చేయడానికి ఏకాగ్రతా శక్తిని పెంచుకోండి. శక్తిశాలి మనస ద్వారా సకాష్నిచ్చే సేవ చేయండి.
ఏ విధంగా మీ స్థూల కార్యాల ప్రోగ్రాంను దినచర్య అనుసారంగా సెట్ చేసుకుంటారో అలా మీ మనస సమర్థ స్థితి యొక్క ప్రోగ్రాంను సెట్ చేసుకోండి. ఎంతగా మీ మనసును సమర్థ సంకల్పాల్లో బిజీగా పెట్టుకుంటారో అంతగా మనసుకు అప్సెట్ అయ్యేందుకు సమయమే లభించదు. మనసు సదా సెట్ అయి ఉంటే, అంటే మనసు ఏకాగ్రమై ఉంటే స్వతహాగానే మంచి వైబ్రేషన్లు వ్యాపిస్తాయి, సేవ జరుగుతుంది. ఓం శాంతి.